Hi everyone, welcome to sukkuwithladdu channel. కార్తీక పురాణంలో రోజుకో అధ్యాయాలు అయితే కనుక మనం చదివి వినిపించుకుంటున్నాం కదా. ఇవాళ 23వ అధ్యాయం. ఈ కార్తీక పురాణం చదివినను వినునను పుణ్యఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది. 23వ అధ్యాయం శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపొంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రు రాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యంను ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ శక్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధ్రుడై కార్తీక వ్రత ప్రభావమును కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడే ఉండెను. ఇన్ని ఎలాటప్పుడు అతడప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తముడే రాణించుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతార్థుడగును అగుదునా అని విచారించుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉన్నది. దాన్ని రెండవ వైకుంఠం అని పిలిచెదరు. నీవచ్చటికేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతటా పురంజయుడు ఆయా శరీరవాణి వాక్యములు విని ఆయా శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములు దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగం చేరుకొనెను. అక్కడ కావేరి నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథ ఆలయంను శేషశయ్యపై పవలించుచున్న శ్రీ రంగనాథును గాంచి పరవశమంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసం అంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వల్ల అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతోనూ పాడి పంటలతోనూ ధనధాన్యాలతోనూ ఆయురారోగ్యముతోనూ ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములుగా కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించును. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై రాజనీతి గలవారే వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంస గజాగామినులు పద్మ పత్రాయత లోచనులై విపుల సోనిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండేది. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయోగుణ రూపలావణ్య సంపన్నలై సదామోహన హాసాలంకృత ముఖశోభితలై ఉండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హోసోల్లస పులాంకాకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌర జనాదులు మంగళవాద్యములు తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పారాయణుడై రాజ్యపాలన మునర్చుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలకు వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వనప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమునకు ఏగెను. అతడా వనప్రస్థాశ్రమందు కూడా ఏటేటా విధివిధిగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమంగా శరీరముగటుచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతమును అత్యంత ఫలప్రదమై మహాత్యము కలది. దాన్ని ప్రతి వారును ఆచరింపవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విని వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణం సమాప్తము. విన్నారు కదా, లాస్ట్ లో మనకు చెప్పారు. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తం కలుగును. మనకు అంతకన్నా మంచి ఏం లేదు కదా. ఇక్కడ నానా కష్టాలు అన్ని రకాలవి చూసి వెళ్తూ ఉంటాం. మనం చేసిన తప్పులకు మళ్ళీ నరకాన్ని వెళ్ళి శిక్ష మనం అనుభవించడమే కాకుండా మనకి రాబోయే 7 తరాలు ఉంటాయి కదా, వాళ్ళకి కూడా మన శిక్షకి మనం చేసిన తప్పులు వాళ్ళకు కూడా పనిష్మెంట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసమందు మనం చేసిన తప్పులు తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు ఏమైనా ఉంటే కార్తీక పురాణం చదవడం వల్ల, వినడం వల్ల, కార్తీక మాసంలో దీపం పెట్టడం వల్ల అన్ని పోతాయని చెప్తున్నారు. కాబట్టి ఒక్క ప్రయత్నం చేయడంలో అయితే కనుక తప్పేం లేదని చెప్పి నా ఉద్దేశం. ఓం నమ శివాయ.